మామూలుగా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా డీల్ చేసే కాంప్లికేటెడ్ అంశాలలో ప్రధానమైనది విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు. ఇది చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్, ఎవరికైనా కూడా అంత ఈజీగా అవి అర్థముగా. దీంట్లో ప్రతిసారి కూడా ఏదో ఒక గుడుపుటానే ఉంది అని చెప్పి భావించే పరిస్థితులు అయితే ఉంటాయి. విద్యుత్ తోటే ముడిపడి ప్రతిదీ నడవాలి కాబట్టి ఆ విద్యుత్ ఒప్పందాలు ఏవైతే ఉంటాయో ఆ ఒప్పందాల చుట్టూ ఎప్పుడూ విమర్శలు వస్తూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు విదేశాల వాళ్ళు కూడా ఎట్లా ఎంటర్ అయ్యారో మనం చూసాం. అది పక్కన పెడితే తాజాగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న ఒక నిర్ణయం అసాధారణమైన నిర్ణయం, చాలా అనూహ్యమైన నిర్ణయం. ఇప్పుడు ఆయన మొత్తం వార్తల్లో ఆయనే వచ్చేసారు సెంటర్ సెంట్రిక్గా. కారణం ఏంటి? ప్రస్తుతం తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి గారి సర్కార్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలపైన విచారించడం కోసం ఒక జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ వేశారు. ఆ నరసింహారెడ్డి కమిషన్ కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి వాళ్ళ ముందు హాజరు కమ్మని హాజరు కమ్మని చెబితే దానికి పన్నెండు పేజీల లేఖ రాసినటువంటి కేసీఆర్ గారు అసలు నీకు విచారించే అర్హత లేదు, తప్పుకోండి పక్కక అని చెప్పారు. విచారించే అర్హత లేదు మీకు, తప్పుకోండి అని. బట్ పన్నెండు పేజీల లేఖలో సవివరంగా అన్ని అంశాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోయినప్పుడు ఎంత కరెంటు కష్టాలు ఉన్నాయి. ఒకప్పుడు కరెంటు ఉంటే వార్త అయితే ఇప్పుడు కరెంటు పోతే వార్త అయింది. ఇన్ని పరిశ్రమలు, ఇంత డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది తెలంగాణలో అన్న కరెంటు దగ్గర నుంచే. ఎంతో కష్టపడి, ఎంతో వ్యయ ప్రయాసాలు ఓర్చి కొన్ని ఒప్పందాలు చేసుకొని తెలంగాణను ఈ స్థాయిలో పెడితే ప్రతిదీ కూడా మేము లీగల్గానే చేసాం, ప్రతిదీ కూడా ఒక చట్టబద్ధంగానే చేసాం. కాదు కూడా అందులో ఏమైనా ఉన్నాయంటే పోయి అప్పీలేట్ అథారిటీలకు వెళ్ళండి, లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళండి. మధ్యలో విచారణ కమిటీ, మీకు ఏ అర్హతతో విచారణ కమిటీ? మేమంతా చేసింది లీగల్ ప్రొసీజర్ ప్రకారమే. అదే మీది పూర్తిగా రాజకీయపరమైనటువంటి కమిటీ, అది రాజకీయపరమైన కక్షతో వేసిన కమిటీ. ఆ కమిటీ ముందుకు నేను వచ్చి మీకు చెప్పినా ప్రయోజనం లేదే. మీరు మొత్తం ఒక మైండ్తో ఫిక్స్ అయిపోయినప్పుడు నేను వచ్చి మీకు చెప్పేది ఏంది? చెప్పినా ప్రయోజనం లేనప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, కొంచెం టైం కావాలి అని చెప్పి అప్పుడే మీరు విచారణ దీనికి రమ్మని చెబితే, నోటీసులు ఇచ్చి వివరణ అడిగితే, నాకు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కొంచెం టైం తర్వాత స్పందిస్తా అని చెబితే మీడియా సమావేశం పెట్టి ఏదో అడుక్కుంటే టైం ఇచ్చామని చెప్పినట్లు మాట్లాడతారా? అన్నీ అయిపోయినాయి, ఆర్థికపరమైన నష్టాన్ని మాత్రమే తేల్చాలి అంటారా? ఏ మీరు దయాదాక్షిణ్యాలు టైం ఇస్తే నేను ఉన్నానా?
మొత్తం రాజకీయ కక్ష సాధింపుతో ఉన్నారు, అసలు మీరు విచారించడానికి అర్హత లేదు మీ కమిటీకి. మళ్ళీ నేను వచ్చి మీకు చెప్పేది ఏంది? అప్పిలేట్ అథారిటీలు ఉన్నాయి పోండి, సుప్రీంకోర్టు ఉంది పోండి, అంతా మేము లీగల్ ప్రొసీజర్ ప్రకారమే చేసాం, దాంట్లో ఏదైనా ఉంటే ఆ అథారిటీ చూసుకోవాలి. మీ దగ్గరకు వచ్చి నేను చెప్పినా ప్రయోజనం శూన్యం, అసలు మీరు విచారించకూడదు, మీకు హక్కే లేదు, పోండి ఫస్ట్ అక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోండి, మీరు దాని నుంచి తప్పుకోండి, విచారణ కమిటీకి చైర్మన్గా ఉన్న మీరు తప్పుకోండి అని చెప్పారు. సో ఈ లేఖ అసాధారణం. ప్రభుత్వం నియమించినటువంటి ఒక విచారణ కమిటీ, అది కూడా ఒక రిటైర్డ్ జడ్జి. అంటే కేసీఆర్ గారి పాయింట్ ఏంది? మీరు అప్పిలేట్ అథారిటీకో సుప్రీంకోర్టుకి వెళ్ళండి, కమిటీ ఏంది అంటారు. అంత పూర్తిగా రాజకీయ కక్ష సాధింపుతో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఏం చెప్పినా మీరు ఆల్రెడీ మైండ్లో ఏదో ఫిక్స్ చేసుకున్నారు కదా అని. సో మొత్తం మీద అయితే ఇది చాలా అసాధారణమైన నిర్ణయం, చాలా అనూహ్యమైన నిర్ణయం. ఒక రిటైర్డ్ జడ్జి కమిటీకి కేసీఆర్ గారి లేఖ రాసి మీరు అసలు తప్పుకోండి అని చెప్పి రాయడం ఏదైతే ఉందో ఇది మొత్తం ఇప్పుడు నేషనల్ వైడ్ సెన్సేషన్ అవుతుంది. జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కేసీఆర్ గారు పన్నెండు పేజీల లేఖలు చాలా పొందుపరిచారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఏంటి, ఏ విధంగా చేసాం, అన్ని అంశాలు. సరే, అవి ఇప్పుడు అవి ఏవైతే ఉంటాయో దాంట్లో ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ సర్కారు ఉన్న భిన్నాభిప్రాయాలు ఏంటో తెలియదు. ఇప్పుడు కేసీఆర్ గారు రాసిన లేఖ మీద మరి జస్టిస్ నరసింహారెడ్డి గారి స్పందన, ఈ కమిటీ కమిషన్ స్పందన ఎట్లుంటుందో చాలా ఇంట్రెస్టింగ్ గేమ్. తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అని. ఏకంగా కేసీఆర్ గారి లేఖ అయితే సెన్సేషన్ అబ్బా.